Hello friends, welcome back to my channel. ఇది వచ్చేసి అమ్మవార్లు మా ఇంట్లోకి వస్తున్నారు చూడండి. ఇద్దరు అమ్మవార్లు మా ఇంట్లోకి వస్తున్నారు. బాలా త్రిపుర సుందరి అమ్మవారు పూజ చేసుకున్నాను అనమాట నేను. నవరాత్రుల్లో ఫస్ట్ అవతారం అనమాట అమ్మవారిది. సో పూజ ఎట్లా చేసుకున్నా అనేది వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. సో మా ఇషిత ఇంక ఇషాన్వి ఇద్దరు కూడా బాలా త్రిపుర సుందరి అమ్మవార్లాగా రెడీ చేసిన అనమాట. సో చూడండి, ఇద్దరు కూడా మా ఇంట్లోకి వచ్చేసినారు. సో వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. సో ఆ రోజు మార్నింగ్ లేసి ఫస్ట్ ఇంట్లో దేవుళ్ళన్నిటికీ పూజ చేసినాం అనమాట. సో బాల త్రిపుర సుందరి అవతారం అంటే ఫస్ట్ అవతారం అంటే మనం చిన్న బతుకమ్మ ఆడతాం కదా, నెక్స్ట్ డేనే అనమాట. సో ఇంకా మార్నింగే లేచి మమ్మీ ఇంట్లో దేవుళ్ళన్నిటి కూడా పూజ చేసేసింది. మెయిన్గా అమ్మవారికి ఇంకా మా ఇంట్లో అన్ని రకాల అమ్మవార్లు ఉన్నాయి, కనకదుర్గ అమ్మవారు, అన్నపూర్ణాదేవి, లక్ష్మీదేవి అందరు ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ పూజ చేసేసింది. అమ్మవార్లకి చేసేసి ఇంకా నైవేద్యంగా ఆ రోజు ప్రిపేర్ చేసింది అనమాట. సో పిల్లలు ఉన్నారు కాబట్టి పిల్లలకి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసింది అనమాట. రాగి ఇడ్లీ ప్రిపేర్ చేసింది. ఆ రోజు పిల్లలకి వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ చేయాలన్నమాట. మా పిల్లలకి రాగి ఇడ్లీ అంటే ఇష్టం, అందుకే ప్రిపేర్ చేసింది. సో ఇంకా మా అక్క ముగ్గురు పిల్లలకి తినిపిస్తుంది అనమాట. మా కన్నయ్య చూడండి, హాయ్ చెప్పు కన్నయ్య అంటే అందరికి హాయ్ చెప్తుంటాడు మీ అందరికీ. ఇంకా మా ఇషిత ఇషాన్ని ఫోన్ చూసుకుంటూ తింటారు అనమాట. వాళ్ళని ఆ రోజు అసలు ఏమనొద్దు, ఎందుకంటే వాళ్ళు ఆ రోజు మనకి అమ్మవాళ్ళు అనమాట. సో అందుకే వాళ్ళు ఎన్ని పనులు చేసినా సైలెంట్గా ఉండాలి మనము. సో ఆ రోజు అమ్మవారికి ప్రసాదంగా కట్టె పొంగలి అనమాట. పప్పు బియ్యం అన్నం అంటారు కదా, సో అట్లా నెయ్యితోటి కట్టె పొంగలి ప్రిపేర్ చేసింది, పొంగల్ రైస్. సో మమ్మీకి చేయడం వచ్చనమాట ప్రసాదం. సో మమ్మీ ప్రిపేర్ చేసేసింది. నెయ్యి వేసి వేయాలన్నమాట. ఇప్పుడు మనకి తిరుపతిలో వెళ్తే మనకి ప్రసాదాలు పెడతాం కదా లైన్లో ఉన్నప్పుడు, సో అదనమాట ప్రసాదం. సో మంచిగా టేస్టీగా ప్రిపేర్ చేసింది. ఆ రోజు అమ్మవారి ప్రసాదం అది కాబట్టి అది ప్రిపేర్ చేసింది అనమాట. సో ఇంకా ఫైనల్గా మొత్తం పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. అమ్మవారికి ధూపం అన్నీ కూడా పెట్టేసినాం అనమాట. సో ఇంకా సైమంటేనియస్గా ప్రసాదం కూడా రెడీ అవుతుంది. సో ప్రసాదం రెడీ అయిపోయినాక ప్రసాదం ఇంకా కొబ్బరికాయ కొట్టేస్తాం. నెయ్యి, జీడిపప్పు, మిరియాలు అవన్నీ వేసి అమ్మవారికి ప్రసాదం ప్రిపేర్ చేసేసింది. సో మనము అమ్మవార్లకి ఏమైనా గిఫ్ట్లు ఇవ్వాలన్నమాట. ఇప్పుడు వాయనం ఇవ్వాలన్నమాట. సో పిల్లలకి ఇష్టమైన క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్, సో ఏవైతే అవి నేనైతే 9 ఐటమ్స్ ఇచ్చిన అనమాట. సో అవి కొనడానికి కోసం కంగన్ హాల్కి వచ్చిన. సో మెయిన్గా పారాని పెట్టాలి. నేను అన్నీ తీసుకున్నా కానీ పారాని మర్చిపోయాను అనమాట. సో పారాని తీసుకోవడానికి వెళ్ళిన. సో వాళ్ళకి కావాల్సిన థింగ్స్ అన్నీ కూడా తీసుకున్నాను అనమాట. సో నెయిల్ పాలిష్, మెహందీ అవన్నీ. సో మెయిన్గా చాక్లెట్స్ పెట్టాలి పిల్లలకి. సో చాక్లెట్స్ తీసుకోవడానికి బేకర్ కూడా వెళ్ళిన అనమాట. ఇక్కడ స్వప్న డ్రీమ్ బేకరీ ఉంటుంది కదా, సో అక్కడికి వెళ్ళిన అనమాట.
సో అక్కడ చాక్లెట్స్ ఇంకా పిల్లలకి ఇష్టమైన పఫ్స్, మా పిల్లలకి పఫ్స్ అంటే చాలా ఇష్టం అనమాట. సో అందుకని చెప్పి తీసుకోవడానికి వెళ్ళిన. సో తీసుకొని వచ్చిన అనమాట. సో నేను ఇవన్నీ వాళ్ళకి తీసుకున్న ఐటమ్స్ అనమాట. Clips, nail polish, mehndi, lipstick, tikli packet, మన ఉంటాయి కదా తిలకం బొట్లు, అవన్నీ తీసుకున్నా అనమాట. సో మా అక్క వాళ్ళిద్దరిని మంచిగా రెడీ చేస్తుంది అన్నట్టు. ఆ రోజు మంచిగా అమ్మవారి లెక్క రెడీ చేయాలి, చేతి నిండా గాజులు వేసుకోవాలి. సో వాళ్ళకి మేకప్ అంటే ఇష్టం అనమాట. సో ఇప్పుడు ఈ కాలం పిల్లలు ఎట్లున్నారో మీ అందరికీ తెలిసిందే కదా, మేకప్ మెయిన్గా ప్రిఫరెన్స్ వాళ్ళు మేకప్కే ఇస్తారు. సో నేను ఇంకా షాప్కి వెళ్ళి వచ్చినాక వచ్చేవరకు ప్రసాదం రెడీ అయింది. సో అన్ని దేవుళ్ళకి ప్రసాదం పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసిన అనమాట. ఇక్కడ అమ్మవార్ల దగ్గర పెట్టేసిన అన్నట్టు కొబ్బరికాయ కొట్టేసి. సో ఇక్కడ చూడండి, ప్రసాదం అన్ని దేవుళ్ళకు ప్రసాదం పెట్టేసి, కట్టె పొంగలి ప్రసాదం పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసిన అనమాట. ఇంకా పూజ స్టార్ట్ అవుతుంది. సో ఫస్ట్ మనం అమ్మవారి ఇద్దరిని కూడా మనం ఆహ్వానిస్తున్నాం అనమాట. బొట్టు పెట్టి లోపలికి ఆహ్వానిస్తున్నాం. సో ఇంకా మా ఇషిత ఇషాన్వి వాళ్ళతోటే మా కన్నయ్య కూడా ఉంటాడు కదా, సో ఇంకా వాళ్ళతోనే ఉన్నాడనమాట. సో ఫస్ట్ వాళ్ళిద్దరిని చేతు బొట్టు పెట్టేసి చేతి పట్టుకొని మన ఇంట్లోకి తీసుకొని వస్తున్నాం అనమాట అమ్మవారి ఇద్దరిని కూడా. సో ఇప్పుడు వీళ్ళిద్దరూ అమ్మవారి స్వరూపాలన్నమాట. బాల త్రిపుర సుందరి అమ్మవార్లు వీళ్ళిద్దరు. సో ఇంకా వాళ్ళిద్దరిని కూడా ఇంట్లోకి ఆహ్వానిస్తున్నా నేను. సో చూడండి, ఇద్దరిని కలిపి తీసుకొస్తున్నా. మా కన్నయ్య మా ముందు వస్తుండ అన్నట్టు. ఆ రోజు కన్నయ్య అయితే భలే ఫన్నీ ఫన్నీ వేయడం అసలుకి భలే క్యూట్ అనిపించింది. ఇంకా వాళ్ళిద్దరిని చేసిన కొద్దీ వాడు కూడా చూస్తుండ అన్నట్టు, మమ్మీ ఎందుకు వీళ్ళకి ఏందో డిఫరెంట్గా చేస్తుంది అనేసి. యాక్చువల్గా కాలు కూడా కడిగినా కానీ ఆ క్లిప్ మిస్ అయింది అన్నట్టు. ఇంకా మనం వీడియో తీసుకుంటాం కానీ అప్పుడప్పుడు కొంచెం మర్చిపోతాం కదా, సో అట్లా కాలు కడిగే క్లిప్ మిస్ అయిపోయింది. సో ఇంకా వెంటనే ఇంకా పసుపు పూస్తుంది అనమాట. అక్కడ మా కన్నయ్య చూడండి వెళ్ళి మా మమ్మీకి బొట్టు పెడుతుండ అన్నట్టు, నేను ఏ చేస్తే అది చేస్తున్నా అన్నట్టు కన్నయ్య. సో కాళ్ళకు మంచిగా నిండుగా పసుపు పెట్టేసి పారాణి పెడుతున్నా అనమాట. పారాణి అస్సలు స్కిప్ చేయొద్దు, పారాణి కంపల్సరీ పెట్టాలన్నమాట. అమ్మవారికి ఏ అవతారంలోనైనా పారాణి కంపల్సరీ పెడతారు. సో ఇంకా కొంతమంది అయితే 9 డేస్ ఇట్లా మంచిగా పసుపు పెట్టుకొని కాళ్ళకి పారాణి పెట్టుకుంటున్నారు. ఇప్పుడు బయటనైతే చాలామంది 9 రకాల గాజులు వేసుకుంటుర్రు, చెప్పులు లేకుండా నడుస్తున్నారు. అసలు చాలామంది చాలా ఫాలో అవుతున్నారు అసలుకి దేవి నవరాత్రుల్లో. మస్తు అంటే మస్తు చాలా మందిని చూస్తున్నాం బయట, ఫుల్ మంది ఇట్లా పారాణి పెట్టుకునే ఉంటున్నారు అనమాట. ఇంకా 9 రకాల బ్యాంగిల్స్ వేసుకుంటున్నారు. 9 రోజులు నాన్ వెజ్ అసలు తినట్లేదు అనమాట. అట్లా ఒకప్పుడు ఇంత ఉండకపోయేటిది కానీ ఇప్పుడిప్పుడు మనం అమ్మవారిని బాగా నమ్ముతున్నాం. అమ్మవారు కూడా మనల్ని బాగా అనుగ్రహిస్తుంది కాబట్టి మనం అన్నీ ఫాలో అవుతున్నాం అనిపిస్తుంది నాకైతే. సో ఇంకా ఇష్టంగా పెట్టేసిన, ఈశాన్వి కూడా పెట్టేస్తున్నా అనమాట పారాని చేతులకి ఇంకా కాళ్ళకి. సో వాళ్ళిద్దరిని చేతులు మాత్రం ఎంత క్యూట్గా ఉండేనో ఆ రోజు, చిన్న చిన్న చేతులు పారాని పెట్టుకుంటే లుక్ మాత్రం సూపర్ ఉండే అసలుకి. నాకైతే భలే నచ్చింది అసలుకి. ఇద్దరు చేతులు మంచిగా ఉండే అనమాట. కాళ్ళు కూడా నిండుగా రెడ్ కలర్లో సూపర్గా అనిపించినాయి అసలుకి. మంచిగా కోఆపరేట్ చేసిర్రు. మా పిల్లలకు కూడా ఇష్టమే అన్నట్టు. నేను ఫస్ట్ చెప్పాను అనమాట, నేను పూజ చేసుకుంటా మీ ఇద్దరికి అంటే, సరే అత్త నీ ఇష్టం అనుకుంటే అన్నారనమాట. సో ఇంకా పారాణి పెట్టేసినాక పూలు పెడుతున్నా అనమాట. ఇంకా మా ఇష్టకి హెయిర్ ఉంది కాబట్టి పెట్టేసిన, ఇంక ఈశాన్వికి హెయిర్ లేదు కాబట్టి పెట్టట్లేదు అనమాట.
ఇక్కడ ఇషాన్వి ఇంకా కన్నయ్య చూడండి ఎట్లా చేస్తున్నారు, ప్యాంపరింగ్ చేస్తున్నారు. సో నేను ఇవన్నీ ఐటమ్స్ తీసుకున్నాను అనమాట పిల్లల కోసము. క్లిప్స్, టిక్లీ ప్యాకెట్, ఒక chocolate, cone, lipstick, nail polish, తిలకం బొట్లు, ఒక ప్లేట్ అనమాట. మొత్తం 9 ఐటమ్స్ తీసుకున్నాను అనమాట పిల్లలకి. సో ఇద్దరికి పూజ చేస్తున్నా నేను. యాక్చువల్గా మనం ఒక్కరికి కూడా చేసుకోవచ్చు, ఇంకా మా ఇంట్లో ఇద్దరు ఉన్నారు కాబట్టి ఇద్దరికి చేసుకుంటున్నా. సో ఫస్ట్ నేను బొట్టు పెడుతున్నా, తర్వాత వాళ్ళని బొట్టు పెట్టమన్నా అనమాట. సో ఇంకా బొట్టు పెట్టేసి ఇంకా వాళ్ళకి ఇచ్చేస్తున్నా అనమాట. నేను తెచ్చిన ఐటమ్స్ అన్నీ కూడా వాళ్ళకి వాయనంలాగా ఇచ్చేస్తున్నా. సో చూడండి ఇచ్చేసిన. సో ఇచ్చేయడంతో నా మొక్కు తీరిపోయిందనమాట. సో చూడండి మంచిగా ఇద్దరికి సేమ్ ఐటమ్స్ ఏవి తీసుకున్నా సేమే తీసుకోవాలి. మా ఇషాన్వి చూస్తుంది అన్నట్టు, మా అక్కకి నాకు సేమే తీసుకుందా అన్నట్టుగా చూస్తుంది. ప్రతి ఒక్క ఐటమ్ కూడా సేమ్ తీసుకున్నా, కలర్స్ కూడా సేమ్ తీసుకున్నా అనమాట. సో కొన్ని ఫొటోస్ వీడియోస్ అన్నీ కూడా క్యాప్చర్ చేసుకున్నా అనమాట. సో ఇది నేను మొక్కుకున్నా అనమాట. మా కన్నయ్య అంటే 1 ఇయర్ బర్త్డే లోపే దసరా అప్పుడు కరెక్ట్ అసలు ఏమైందో తెలియదు, ఫుల్ ఏడవడం అనమాట. ఒక 1-2 అవర్స్ అసలు కంటిన్యూగా ఏడుస్తూనే ఉన్నాడు. అసలు ఏమైందో ఎవ్వరికి కూడా అర్థం కాలే మాకు. సో హాస్పిటల్కి వెళ్దామంటే ఆ రోజు సద్దుల బతుకమ్మ అనమాట, పెద్ద బతుకమ్మ. మంచిర్యాలలో ఉన్న మొత్తం హాస్పిటల్ క్లోజ్ ఉన్నాయి, అసలు ఒక్క హాస్పిటల్ కూడా ఓపెన్ లేదు. అసలు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి మాది. ఏ హాస్పిటల్కి వెళ్ళినా క్లోజే ఉందన్నమాట. సో నేను అప్పటికప్పుడే మొక్కుకున్నాను అనమాట, ఆ అమ్మ తల్లి నాకు నా బాబుకి అంటే ట్రీట్మెంట్ అందాలి, ఏదో ఒక హాస్పిటల్ ఓపెన్ ఉండాలి, అసలు సొల్యూషన్ దొరకాలి అనేసి నేను మొక్కుకున్నాను అనమాట. జస్ట్ నేను ఇంట్లో ఇట్లా మొక్కుకున్నానో లేదో అక్కడ ఒక హాస్పిటల్ ఓపెన్ ఉండే అనమాట. సో వెళ్ళిన వెంటనే అసలుకి ట్రీట్మెంట్ తొందరగా జరిగిపోయింది. సో మా కన్నయ్య ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. అసలు ఏమైందంటే, సో ఫస్ట్ అయితే రీజన్ తర్వాత చెప్తా, వీడియో చూడండి. ఫస్ట్ అయితే అమ్మవార్ల ఇద్దరికి కూడా మంచిగా హారతి ఇస్తున్నా అనమాట. సో చూడండి మంచిగా హారతి ఇస్తున్నా. అవన్నీ ఇచ్చేసిన కాబట్టి, వాయనం అన్నీ ఇచ్చేసిన కాబట్టి వాళ్ళకి హారతి ఇచ్చేసి ఇంకా వాళ్ళకి అక్షంతలు పట్టుకోమని ఇచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటున్నా అనమాట. సో చూడండి ఇప్పుడు వీళ్ళిద్దరి దగ్గర నుండి నేను ఆశీర్వాదం తీసుకుంటున్నా. మంచిగా అనిపించింది నాకైతే, పూజ మాత్రం సక్సెస్ఫుల్గా జరిగింది. సో చూడండి ఇద్దరు అమ్మవారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటున్నా. అయితే అసలు ఏమైందంటే కన్నయ్యకి ఫుల్ అంటే జలుబు ఉండే, బాగా ఎక్కువ ఏం లేకుండే, నార్మల్గానే ఉండే జలుబు. సో అట్లా జలుబు ఉండడం వల్ల చెవు నొప్పి లేచింది అన్నట్టు. అది మేము అసలు గుర్తించలేకపోయినాం. ఫస్ట్ టైం అసలుకి పుట్టినప్పటి నుండి ఫస్ట్ టైం, అంటే పుట్టినాక 7 మంత్స్ 6 మంత్స్ అంతే, కన్నయ్యకి ఎక్కువ ఏజ్ ఏం లేకుండే. సో ఆ ఏజ్లో మనకు తెలియదు కదా అసలు ఎందుకు అట్లా అవుతుందో అని. సో చెవు నొప్పి లేచింది అన్నట్టు. అందుకే 2 అవర్స్ కంటిన్యూగా ఏడ్చిండు. అసలు ఎందుకు ఏడుస్తుండో మేము అసలు గుర్తించలేకపోయినాం. హాస్పిటల్కి వెళ్ళి జస్ట్ అయినా జస్ట్ చూసి ఏమైందమ్మా జలుబు లేసిందా అని జస్ట్ చెవులో మందేసిన 2 సెకండ్స్కే చెవు నొప్పి తగ్గిపోయింది. సో అట్లా నేను దేవుణ్ణి మొక్కిన వెంటనే నాకు హాస్పిటల్ దొరికింది అన్నట్టు. అసలు ఏ హాస్పిటల్స్ కూడా లేకుండే ఫుల్ భయమైంది మా అందరికీ. సో ఫైనల్గా అమ్మవారి దయ వల్లనే నాకు ట్రీట్మెంట్ అందింది మా కన్నయ్యకి అని చెప్పేసి సో నేను పూజ చేసుకుంటాను మొక్కుకున్నా అనమాట.
సో ఫస్ట్ అయితే పిల్లలిద్దరికి ప్రసాదాలు తినిపిస్తున్నా. మనం చేసిన ప్రసాదం ఉంటుంది కదా, అవన్నీ కూడా తినిపిస్తున్నా అనమాట. కట్టె పొంగలి తినిపిస్తున్నా. సో యాక్చువల్గా స్వీట్ తినిపించాలన్నమాట. సో స్వీట్ మా పిల్లలు తినరు కాబట్టి వాళ్ళ కోసం కర్రీ పఫ్ తీసుకొచ్చిన అన్నట్టు. వాళ్ళకి కర్రీ పఫ్స్ అంటే ఇష్టం. సో అందుకని చెప్పి తీసుకొచ్చిన అనమాట. సో తీసుకొచ్చి ఇంకా తినిపించిన. సో ఇక్కడ కొన్ని కొన్ని పోజెస్ పెడుతున్నారనమాట. అమ్మవారి లెక్క పోజెస్ పెడతాం చిన్నత్త అంటే, సో పెట్టిపించిన. మంచిగా ఫొటోస్ వీడియోస్ అన్నీ కూడా క్యాప్చర్ చేసుకున్నాం అన్నట్టు. సో అప్పుడు మొక్కుకున్న మొక్కు అనమాట. నేను మళ్ళీ కన్నయ్యకి సెకండ్ బర్త్డే అయినాక పూజ చేస్తాను అని మొక్కుకున్నా అనమాట. సో ఇప్పుడు కంటిన్యూగా కన్నయ్య మొక్కులన్నీ కూడా నెరవేర్చుకుంటున్నాను నేను. ఏడు శనివారాల వ్రతము, షష్ఠి నోము, షష్ఠి వ్రతం అవన్నీ కూడా చేసుకుంటున్నా కదా. సో దానిలోనే భాగంగా బాలత్రిపుర సుందరి అమ్మవారికి సో ఇట్లా వాయనం ఇచ్చుకుంటా అని మొక్కుకున్నా అనమాట. నాకు తోచినంత నేను ఇక్కడ మమ్మీ వాళ్ళ ఇంటి కాడ ఉన్నప్పుడే మొక్కుకున్నా కాబట్టి ఇక్కడ ఇద్దరు పిల్లలకి అంటే ఇషిత, ఈశాన్వికి ఇద్దరు కూడా ఇచ్చుకున్నా అనమాట వాయనం లాగా. సో నా మొక్కు నెరవేరింది. సో ఇంక ఇద్దరు అమ్మవారిని ఇంట్లోకి ఆహ్వానం చేస్తున్నాం అన్నట్టు. ఇట్లా పారాణి పెట్టినాక అమ్మవార్లు ఇద్దరిని తీసుకురావాలన్నమాట. సో వీళ్ళే అమ్మవార్లు మనకి ఇప్పుడు. ఆ రోజు మొత్తం మంచి అనిపించింది. పూజ మాత్రం మంచిగా జరిగింది సక్సెస్ఫుల్గా. సో పూజ మొత్తం కంప్లీట్ అయిపోయినాక కొన్ని ఫొటోస్ దిగాలి కదా. సో మా ఇషిత ఇంకా ఈశాన్ ఇద్దరు కూడా అమ్మవారిలాగా కొన్ని కొన్ని ఫోజెస్ పెట్టారనమాట. వాళ్ళని మంచిగా ఫొటోస్ దిగేసిన ఇంకా మంచిగా ముద్దులు పెడుతున్నా అనమాట. నేను ముద్దులు పెట్టి మా కన్నయ్యని కూడా ముద్దులు పెట్టినా అనమాట. మంచిగా ఇద్దరు కూడా మంచిగా కోఆపరేట్ చేసిర్రు. నా మొక్కు నెరవేరింది. ఇంకా మా కన్నయ్య కోసం నేను ఫుల్ మొక్కులు మొక్కిన ఒక్కొక్కటి అన్నీ తీర్చుకుంటున్నా అనమాట. సో వాళ్ళిద్దరు కూడా నాకు ముద్దులు పెడుతున్నారు అనమాట. ఇంకా లవ్ you చెప్పు కన్నయ్య అంటే ఇంకా ఇద్దరికి కన్నయ్యకి వాళ్ళిద్దరు ముద్దులు పెడతారు అనమాట. ఇంకా ఫ్లయింగ్ కిస్ కన్నయ్య అంటే ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నాడు. లవ్ you చెప్పు కన్నయ్య అంటే క్యూట్గా చెప్తాడనమాట. మా కన్నయ్య లవ్ you ఎట్లా చెప్తాడో చూడండి. లవ్ you చెప్పు కన్నయ్య అంటే చూడండి, ఇట్లా స్టైల్గా పెట్టి లవ్ you అని చెప్తాడు అన్నట్టు. సో అట్లా చేస్తాడు అన్నట్టు క్యూట్ క్యూట్ థింగ్స్. సో ఇవన్నీ కూడా కొన్ని కొన్ని మెమరీస్ లాగా గుర్తుండాలనేసి మంచిగా వీడియో తీసుకున్నాం. ఫొటోస్ వీడియోస్ అన్నీ కూడా క్యాప్చర్ చేసుకున్నాం అనమాట. సో ఇట్లా జరిగింది అన్నట్టు మా కుమారి పూజ. సో ఫొటోస్ అన్నీ కూడా మంచిగా క్యాప్చర్ చేసుకున్నాం మేమందరం కూడా. సో అంటే అమ్మవారి మనం ఏం కోరుకుంటే అది ఇస్తుందని నాకైతే తెలిసింది. అసలు ఆ రోజు మేము ఫుల్ టెన్షన్ పడ్డాం అనమాట. పెద్ద బతుకమ్మ రోజు ఏం హాస్పిటల్ ఉంటాయి చెప్పండి. సో హాస్పిటల్ లేక అసలు ట్రీట్మెంట్ అందుతుందో లేదో మాకు అన్నయ్యకని ఫుల్ భయపడ్డాం అన్నట్టు. దానికి సొల్యూషన్ మాత్రం జస్ట్ 2 సెకండ్స్లో దొరికింది. అది చెవు నొప్పి లేచింది అన్నట్టు. అది మేము గుర్తించలేకపోయినాం. హాస్పిటల్కి వెళ్ళినాక సెట్ అయిపోయింది అనమాట. సో ఆ రోజు లంచ్లోకి పప్పు చేసింది అనమాట మా అక్క. సో ఆ రోజు పిల్లలకి ఇష్టమైన ఫుడ్డే పెట్టాలన్నట్టు, వాళ్ళకి ఏదైతే ఇష్టమవుతుందో అది మాత్రమే పెట్టాలి. సో మా పిల్లలకి పప్పు ఇంకా ఫ్రైడ్ రైస్ అంటే పూనికన్నం అంటే చాలా ఇష్టం అన్నట్టు. సో మా అక్క పప్పు ప్రిపేర్ చేసేసింది. వాళ్ళకి ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నా కూడా నేను చేసిన పోపన్నం అంటే చాలా ఇష్టం అనమాట. సో అందుకే ఫస్టే అడిగినాం అన్నట్టు, నీకేం కావాలి కన్నా, నీకేం కావాలి ఇష్ట ఇషాన్వి అంటే, మాకు నువ్వు చేసిన పోపన్నం అంటే ఇష్టం చిన్నత్త, సో అదే ప్రిపేర్ చేయని చెప్పారనమాట. సో అరిటాకుల్లో వాళ్ళకి ఇష్టమైన పోపన్నం ప్రిపేర్ చేసి ఇద్దరికి తినిపిస్తున్నా అనమాట. సో ఇంక ఇద్దరికి తినిపించిన అన్నట్టు.
సో ఇంకా ఆ రోజు ఏ ఐటమ్ అయినా నేనే తినిపించిన అనమాట వాళ్ళకి. సో మంచిగా కోఆపరేట్ చేసిర్రు. వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ అన్నీ తీసుకొచ్చిన అనమాట. మెయిన్గా స్వీట్ అసలుకి పెట్టదు, ఎందుకంటే వాళ్ళకి దగ్గులు వేస్తుంది అన్నాడు. అందుకే ఓన్లీ హాట్ ఐటమ్స్ మాత్రమే పెట్టిన. సో పూజ అయిపోయినాక స్వీట్ పెట్టాలి యాక్చువల్గా. ఇంకా అప్పుడు నేను ఏం చేసిన అంటే కర్రీ పఫ్ తీసుకొచ్చిన అన్నట్టు. సో కర్రీ పఫ్ అయితే ఇష్టంగా తింటారు కదా, సో ఏదో ఒకటి పిల్లలకి ఇష్టమైందే పెట్టాలనేసి కర్రీ పఫ్ తీసుకొచ్చిన. నాకే వెరైటీగా అనిపించింది, అసలు ఎవరైనా ఇట్లా పూజ చేసుకుంటే కర్రీ పఫ్ పెడతారా అంటే, ఇంకా మరి పిల్లలకి ఇష్టమైందే పెట్టాలి కాబట్టి అది తీసుకొచ్చి పెట్టినా అనమాట. మళ్ళీ ఇంకా పోపన్నం ప్రిపేర్ చేసిన అన్నట్టు. వాళ్ళకి టమాటా కర్రీ అంటే కూడా ఇష్టం, కానీ వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ పోపన్నం ఉంటుంది. సో అందుకే పోపన్నం ప్రిపేర్ చేసిన. సో ఇంకా వీళ్ళిద్దరితో పాటు మా బావ కూడా కూర్చున్నాడు అనమాట వీళ్ళకి సపోర్ట్గా. ఇంకా మా బావ కూడా కంపెనీగా కూర్చున్నాడు. ఇంకా ముగ్గురు కలిసి తింటుర్రు అన్నట్టు. అక్కడ మా కన్నయ్యనేమో హెలికాప్టర్తో ఆడుకుంటుండు అన్నట్టు. ఇంకా మా అక్క ఇక్కడ కూర్చొని మా ముగ్గురితోటి ఇంకా జోకులు చేసుకుంటూ నవ్వుకుంటూ కూర్చున్నాం అనమాట మేమందరం కూడా. సో పిల్లలు తినేసిర్రు. పిల్లలు తినడం అయిపోయినాక నేను కూడా లంచ్ చేసేసిన అనమాట. సో ఆ రోజు ఒక్క పొద్దు ఏం లేదు, ఇంకా నార్మల్గా నాన్ వెజ్ తినట్లు. నేను ఆల్రెడీ నాన్ వెజ్ తిన్నాక చాలా డేస్ అవుతుంది. సో ఇవన్నీ పూజలు ఉన్నాయని చెప్పేసి నేను నాన్ వెజ్ మొత్తం స్టాప్ చేసిన అనమాట. ఎందుకంటే నాన్ వెజ్ తింటే మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తామో తెలియదు కదా, అందుకని చెప్పేసి అసలు నాన్ వెజ్ మొత్తానికే బంద్ చేసిన అనమాట. శ్రావణం నుండి నో నాన్ వెజ్ మొత్తం నా మొక్కులన్నీ తీరేంత వరకు, మా కన్నయ్య కోసం నేను మొక్కుకున్న మొక్కులన్నీ తీరే వరకు నాన్ వెజ్ మొత్తం ముట్టనని మొక్కేసుకున్నాను అనమాట దేవుళ్ళకి. సో కన్నయ్య కోసం మొక్కిన మొక్కులు మంచి ఒక్కొక్కటిగా అన్నీ తీరుతున్నాయి. సో ఇంకా ఆ రోజు నైట్, ఇంకా ముందు రోజు మా ఇషాన్వి ఎక్కువ బతుకమ్మ ఆడలే అనమాట. అందుకని చెప్పేసి నైట్ బతుకమ్మ ఆడుకున్నారు అన్నట్టు అందరు కలిసి మా అక్క, ఇషిత, ఇషాన్వి, కన్నయ్య, మా బావ అందరు కూడా కలిసి బతుకమ్మ ఆడారు అనమాట. నేను కొన్ని కొన్ని క్లిప్స్ అన్నీ కూడా షోట్ చేసిన. ఆల్రెడీ షార్ట్స్లో ఫుల్ వీడియోస్ పెట్టిన, షార్ట్స్ చూడకపోతే వెళ్ళి చూడండి. షార్ట్ వీడియోస్ ఇంకా చాలా బాగుంటాయి. లాంగ్ వీడియో కొంచెం కొంచెం అట్లా క్యాప్చర్ చేసిన అనమాట. సో మా ఇషాన్వి అయితే ముందు రోజు అసలుకి బతుకమ్మ ఆడలే కానీ ఆ తెల్లారి ఇంకా నేను పూజ చేసుకున్న రోజు నైట్ మాత్రం ఫుల్ బతుకమ్మ ఆడింది అన్నట్టు చూడండి. అందుకే అది మంచిగా చేస్తుందని చెప్పేసి మాకైతే నైట్ మీద ఉన్నా కూడా తీ వీడియో తీ, ఎందుకంటే అది చేస్తుంది నిన్న అసలు కొంచెం కూడా వీడియోలో లేదు. సో అది కూడా వీడియోలో ఉండాలి మనతో పాటు అని చెప్పేసి ఎట్లున్నారో అట్లనే డ్యాన్స్ చేస్తారు అన్నట్టు చూడండి. అట్లా బట్టలు ఉన్నాయి, మేము ముందు రోజు వేసుకున్న బట్టలన్నీ అక్కడే ఉన్నాయి చైర్లో. కానీ ఇంకా ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక బట్టల చీర కంపల్సరీ ఉంటుంది, అది కామనే. సో అందుకే అని చెప్పేసి మంచిగా వీడియో క్యాప్చర్ చేసిన అనమాట. సో మంచిగా డ్యాన్స్ చేసిర్రు మా వాళ్ళు. మంచిగా బతుకమ్మ సాంగ్స్, బోనాల సాంగ్స్ అన్నీ పెట్టుకొని డ్యాన్స్ చేసిర్రు అనమాట. అసలు హైలైట్ ఏంటంటే మా బావ కన్నయ్య, మా బావ కూడా చేసిండు అనమాట వాళ్ళతో పాటు, మా కన్నయ్య కూడా చేసిండు. అదే అసలు హైలైట్ అసలుకి డ్యాన్స్లలో. సో డ్యాన్స్ అన్నీ చేసుకున్నారు. సో ఫైనల్గా పూజ మాత్రం కంప్లీట్ అయిపోయింది.
ఎప్పటి నుండో అనుకుంటున్నా చేయాలి అనేసి, కరెక్ట్ సెకండ్ బర్త్డే అయినాక చేద్దాం అనుకున్నా. సో అందుకే కన్నయ్యకి సెకండ్ బర్త్డే అయిపోయింది కాబట్టి ఇంక అన్ని పూజలన్నీ స్టార్ట్ చేసిన అనమాట. అన్ని పూజలతో పాటు ఈ పూజ కూడా అయిపోయింది నాకు. సో కన్నయ్యకు మొక్కుకున్న మొక్కలను ఒక్కొక్కటి అన్ని తీరుస్తున్నా అనమాట. మ్యాక్సిమం మొత్తం అయిపోయినట్టే. ఇంక ఏడు శనివారాల వ్రతం నెక్స్ట్ ఫోర్త్ వీక్, ఇంకా షష్ఠిది నెక్స్ట్ థర్డ్ వీక్ అనమాట. షష్ఠి ఇంకా మొత్తం 9 ఉంటాయి, ఏడు శనివారం వ్రతం ఇంకొక 4 ఉంటాయి అనమాట. సో ఇంక అన్నీ మెల్లమెల్లగా అన్నీ కంప్లీట్ చేసుకోవాలి. సో మొక్కలన్నీ కంప్లీట్ చేసుకోవాలి. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thank you, thank you so much. ఇలాగే నా వీడియోస్ చూస్తూ ఉండండి, వీడియోస్ని లైక్ చేస్తూ.